నాన్నారు కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నా వాట్సాప్లోని ఆ మెసేజ్ చదివాక నేను ఏడుపు ఆపుకోలేకపోయాను. తల్లడిల్లిపోతున్నాను, తేరుకోలేకపోతున్నాను. తల వేలాడేసుకుని నిస్సత్తు అయ్యాను. నాకు ఎరిక అలవాటయింది లగాయితూ నాన్నారు అంటే ధైర్యం అని అనుకుంటూ వస్తున్నాను. నేను నాన్నను తొలిత నుండి నాన్నారు అని పిలుస్తూ ఉంటాను. అట్టిది ఆ మెసేజ్ చదివాక అయ్యో నాన్నారు మళ్ళీ ఏడ్చేస్తున్నాను. బిక్కుబిక్కు అయిపోతున్నాను. ఎప్పుడు వచ్చిందో లక్ష్మి నా భుజాలు పట్టి కుదుపుతూ ఉంటే తెములుకోగలిగాను. నా వాలానికి లక్ష్మి కంగారైపోతోంది. ఏమైంది ఏమైంది గబగబా అడుగుతోంది. తల విదిలించుకున్నాను. లక్ష్మిని తేరిపారి చూడగలిగాక నేను కుదరవగలుగుతున్నాను. లక్ష్మి నా భార్య. లేచి ఆమెను గమ్మున వాటేసుకున్నాను. నా ఆలింగనంలో ఉంటూనే అనురాగంతో నన్ను తడిమేస్తోంది లక్ష్మి. నా లక్ష్మి. ఆమె ప్రతిస్పందనలు నా స్పందనల్ని తేలికపరుస్తున్నాయి. లక్ష్మి సపర్యల మూలంగా నేను నిమిషాల్లోనే స్వేద పొందాను. ఇద్దరం తేలికయ్యాక నేను చెప్పబోయాను. లేదు, కాఫీ చేసి తెస్తాను, తాగాక మాట్లాడుకుందాం చెప్పింది లక్ష్మి. అక్కడి నుండి కదిలింది. నేను ఆమెతోనే నడిచాను. ఇద్దరం మా గది నుండి హాల్లోకి వచ్చాం. లక్ష్మి కిచెన్లోకి వెళ్తూ మీరు హాల్లో కూర్చోండి చెప్పింది అన్నయంగా. నేను ఆగి వెనుదిరిగాను. హాల్లో సోఫాలో కూర్చున్నాను. పది నిమిషాల్లోపే రెండు కాఫీ కప్పులతో లక్ష్మి వచ్చింది. నాకు కప్పు ఇచ్చి తను కప్పుతో నా పక్కనే కూర్చుంది. ముందు కాఫీ తాగుదాం అంది. ఇద్దరం కాఫీ తాగాక నా కప్పుతో పాటు తన కప్పుని టీపాయ్ మీద పెట్టాక నన్ను చూస్తూ, చెప్పండి ఎందుకలా హైరానా అయ్యారు అడుగుతోంది లక్ష్మి. నేను మాట్లాడబోతూ ఉండగా నా గొంతు బొంగురవుతుంది. ప్లీజ్ కంట్రోల్, don't panic మృదువుగా నా అరచేతుల్ని నిమురుతోంది లక్ష్మి. నాన్నారి నుండి మెసేజ్ వచ్చింది చెప్పగలుగుతున్నాను. లక్ష్మి నన్నే చూస్తుంది. నాన్నారిని అమ్మ ధిక్కరిస్తోందట. వాళ్ళు పార్ట్నర్స్గా పొసగరేమో. అడ్డై వాట్ అత్తమ్మ నో, కాస్త వివరంగా చెప్పగలరా అడుగుతోంది లక్ష్మి. నేను చెప్పడం ఆపాను. లక్ష్మిని చూస్తున్నాను. అమ్మ నాన్నారుల ఎంపికన లక్ష్మితో నాకు పెళ్ళై రెండేళ్లు దాటాయి. అమ్మ నాన్నారులను లక్ష్మి అనతి కాలంలోనే బాగా ఆకళింపు చేసుకుంది నాకు తెలుసు.
అత్తమ్మ మామయ్యలు అన్యోన్యానికి ఉదాహరణలు. అట్టిది వాళ్ల మధ్య అవగాహన లోపమా? నో. మీరు ఆ మెసేజ్ చూపగలరా? అడుగుతోంది లక్ష్మి. మా గదిలోని ఫోన్ తేవడానికి లేచాను. లక్ష్మి వారించి తనే వెళ్ళి నా ఫోన్ తెస్తోంది. వస్తూనే మెసేజ్లో మామయ్య మెసేజ్ లేదే అంది. నా పక్కన కూర్చుంది. నా ఫోన్ పాస్వర్డ్ తనకు తెలుసు. వాట్సాప్లో పొడిగా చెప్పాను. తను అటు ప్రవేశించి ఆ మెసేజ్ బయటకే చదువుతోంది. కన్నా, నన్ను నాన్నారు కన్నా అని పిలుస్తారు. నా పేరు ప్రమోద్. అమ్మ నన్ను ఇబ్బంది పరుస్తోంది. నా మాట లెక్కపెట్టడం లేదు. బిజినెస్ పార్ట్నర్స్గా మేము కొనసాగలేమనిపిస్తోంది. చదవడం ఆపి నన్ను చూస్తూ, విషయం గంభీరమైనదే అయినా మీ గగ్గోలు సరికాదు అంది లక్ష్మి. ఆ వెంబడే, ఇది వాళ్ళ మధ్య బిజినెస్ వ్యవహారం, వాళ్ళ వ్యక్తిగత లేదా సంసారం సంగతి కాదు. మీరు ముందు అది అవగతం చేసుకోండి చెప్పింది. నేను గట్టిగానే నిట్టూర్చాను. తిరిగి లక్ష్మి మెసేజ్ చదువుతుంది. బోర్డు మీటింగ్లో మెంబర్స్ ముందే లేచి నన్ను నిలదీసింది. నన్ను నిస్సహాయుణ్ణి చేసేసింది. Please save me. Message అంతే. నా ఫోన్ని టీపాయ్ మీద పెట్టేసింది లక్ష్మి. నన్ను చూస్తూ, slow delivery sir, if you are nervous the problem will not be complicated అంది. నేనేం మాట్లాడలేకపోతున్నాను. ఇంతటి గంభీరమైన స్థితి వెనక జరిగింది తెలియదు, అవునా? ఆగింది లక్ష్మి. తల ఆడించాను. మాట్లాడండి చెప్పింది లక్ష్మి. తెలీదు చెప్పాను కదా. సో అవగతం లేని దానిపై ఆందోళన అనవసరం. మిమ్మల్ని చూస్తే జాలేస్తోంది, నొచ్చుకుంటుంది లక్ష్మి. నేను తల దించుకున్నాను. రేపు సండే, ఎల్లుండికి ఆఫీస్ వర్క్కి లీవ్ పెట్టండి. ఈరోజు ఊరు బయలుదేరండి. అత్తమ్మ మామయ్యలతో సామరస్యంగా మాట్లాడరండి చెప్పింది లక్ష్మి. ఆ వెంబడే, అక్కడ మీ చిందరవందరతనాన్ని అణుచుకోండి ప్లీజ్ చెబుతోంది. అడ్డై లక్ష్మి నువ్వు రావా నంగిగా అడిగేశాను. లక్ష్మి నన్ను చూస్తోంది. నా ముఖంలో ఆమెకు ఏం కనిపించిందో. అయ్యో రామా, ఇలా అయితే ఎలా అండి, మీరు మరీ పితపిత. సరే పదండి, వాళ్ళని నేను చూసినట్లవుతుంది. నాతో బయలుదేరడానికి ఒప్పుకుంటుంది. నేను తేలికపడ్డాను. ఇక టిఫిన్ వద్దు, లంచ్ ప్రిపేర్ చేసేస్తా, త్వరగా లంచ్ చేసి బయలుదేరచ్చు చెబుతోంది లక్ష్మి. ఇప్పటికిప్పుడు టికెట్లు కష్టం, కారులో వెళ్దాం చెప్పాను. Why not, ఇద్దరికీ డ్రైవింగ్ వచ్చు, సో నో ప్రాబ్లం అంటూనే కిచెన్ వైపు కదిలింది లక్ష్మి. నేను సోఫాలోనే ఉండిపోయాను. అమ్మ నాన్నార్లది లవ్ మ్యారేజ్. నేను టెన్త్ క్లాస్లో చేరిన రోజుల్లో నాన్నారు నన్ను కూర్చుండబెట్టుకుని వాళ్ళ సంగతుల్ని వరుసగా వెల్లడించారు.
తమ ఇరువైపుల పెద్దల సహకారం లేకుండా సంసారం స్వశక్తితో అంచెలంచెలుగా సమకూర్చుకున్నామని చెప్పారు. ఆనాటి తమ ఆటుపోటుల్ని కూడా విశదంగా చెప్పారు. చివరాఖర్న, కన్నా వయస్సు వస్తున్నవాడివి, యోచనతో కదులుతూ ఉండు. ఎవ్వరం పోరు అడ్డడం అసాధ్యం. ఆడపిల్ల ఆకర్షణ అసమానం నాన్నారు చెబుతున్నారు. నేనాయన్నే చూస్తున్నాను. మా రోజుల్లో మాకు ఇలా చెప్పే ఊతములు అందక అమ్మా నేను ఇంటర్లో చేరకముందే యవ్వన వలపులకి లొంగిపోయాం. లవ్లో పడ్డాం. డిగ్రీ మధ్యలో కాలేజీ వాళ్ల కామెంట్లను, మా ఇరువైపుల పెద్దల ఆంక్షల్ని తాళలేక ఊరికి దూరంగా వెళ్ళిపోయాం. పెళ్లి చేసుకున్నాం నాన్నారు చెబుతున్నారు. నాకు ఇంకా వినాలనిపిస్తోంది. తొలి రోజుల్లో అమ్మా నేను అవస్థలు పడ్డాం. మా వాళ్ళు మాకై వాకబులు చేసే దాఖలాలే కానరాలేదు నాన్నారు చెప్పడం ఆపారు. నేను ప్రేక్షకుల్లా ఉన్నాను. వెంబడి తెచ్చుకున్న నా డబ్బు తరిగిపోయింది. మీ అమ్మ ఒంటి మీద కొద్ది నగలు అమ్మకం కాబడ్డాయి నాన్నారు మళ్ళీ చెప్పడం ఆపారు. అమ్మ అప్పుడే అటు వచ్చింది. మా చెంత కూర్చుంది. మేము తొందరపడ్డామనుకున్నాం కూడా, అయినా పంతం పట్టాం. నేను ఓ అద్దె ఆటో డ్రైవర్నయ్యాను నాన్నారు చెబుతున్నారు. అమ్మ మౌనంగా ఉంది. అమ్మ కిండర్ గార్డెన్ లగాయత్తు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు పాఠాలు నేర్పే ప్రైవేట్ కార్యక్రమం ఇంటి ఇంటికి తిరిగి చేపట్టింది. నాన్నారు అమ్మను చూస్తున్నారు. ఇట్టి కష్టాలు నీకొద్దు, మా అనుభవాలతో చెబుతున్నాను. నువ్వు ప్రేమల వైపు పోకు, చదువు వైపే ఉండు నాన్నారు చెప్పడం ఆపేశారు. నిజానికి నాన్నారు నన్ను సదా మానిటరింగ్ చేస్తూ ఉండడం నాకు తెలుసు. మొదట్లో చికాకు పడేవాణ్ణి. నాన్నారు ఎప్పుడైతే నన్ను కూర్చుండబెట్టి వివరంగా వివరణ ఇచ్చారో అది మొదలు నాన్నారి భయాలు నాకు ఎరికవుతున్నాయి. నేను కూడా నాన్నారి ప్రయత్నాల్ని వమ్ముపరచనీయడం లేదు. ఏమండి రండి, లంచ్ చేసేద్దాం లక్ష్మి గొంతుతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చేశాను. మీరు తెవరకు ఇంకా ఇక్కడే ఉండిపోయారా? స్నానం చేసి రెడీ అవుతున్నా అనుకున్నాను అంది లక్ష్మి. లేదు, లంచ్ కానిచ్చేసి స్నానం చేసి తయారైపోతా చెప్పాను. ఇద్దరం లంచ్ చేస్తున్నాం. నాన్నారి ఆలోచనల్లో పడిపోయాను చెప్పాను. లక్ష్మి ఏమీ అనలేదు. బెత్తం పట్టకనే నాకు క్రమశిక్షణ నేర్పారు నాన్నారు. తన అనుభవ పాఠాలు బోధించారు. అంచేతనే నేను ఏ క్షణం కష్టం నష్టం ఎరుగలేదు. ఆగాను. లక్ష్మిని చూశాను. తను అన్నంలో చారు పోసుకుంటోంది. వింటున్నావా అడిగాను. ఆ వింటున్నా, ఇప్పటికీ ఎన్నో మార్లు మీ చే విన్నాను చిన్నగా నవ్వింది లక్ష్మి. తలెత్తి నన్ను చూసింది. నేను ముఖం ముడుచుకున్నాను.
అయినా నాకు ప్రతిమారు ఇన్స్పైరింగ్గానే అనిపిస్తూ ఉంటుంది చెప్పింది లక్ష్మి. లేదు, నువ్వు నేనేమనుకుంటానో అని అలా అంటున్నావు కదూ, వెంటనే అనేశాను. అదే, అది మీ తొట్రుపాటు, అదేం లేదు, నేను నిజంగానే అంటున్నాను చెప్పింది లక్ష్మి. నేనప్పటికీ ఏమీ అనలేదు. ఆమెనే చూస్తున్నాను, తను నన్నే చూస్తోంది. నిజం, నిజానికి నా అదృష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో బ్రేకప్స్, లవ్ ఫెయిల్యూర్స్, కానరాని హ్యాబిట్స్ లేని అంత స్వచ్ఛమైన మొగాడు మొగుడుగా లభ్యం కావడం సాధ్యమా? నిండుగా అంది. నేను పొంగాను. తర్వాత ఇద్దరి లంచ్ సాఫీగా ముగిసింది. రెండు గంటల్లోపే మేము ఊరు బయలుదేరేశాం. అటు నాన్నారికి నా ప్రయాణ విషయం తెలియబరచలేదు. మీరు తొలుత డ్రైవ్ చేయండి, నేను కొంతసేపు నిద్రపోవాలి చెప్పింది లక్ష్మి. కారును చేరాక నేను సమ్మతించాను. అరగంటలోపే మా కారు హైవే చేరిపోయింది. వెనక సీట్లో లక్ష్మి నిద్రపోతోంది. లంచ్ తర్వాత లక్ష్మికి కొద్దిసేపు కునుకు తీయడం అలవాటు. నేను కారును సాఫీగా డ్రైవ్ చేస్తున్నాను. కోరి తిరిగి నాన్నారి ఆలోచనల వైపుకు వెళ్ళాను. ఆటో తిప్పుతూ నాన్నారు, ట్యూషన్స్ చెబుతూ అమ్మ తమ తమ డిగ్రీ చదువుల్ని పునరుద్ధరించుకున్నారు. ప్రైవేట్గా డిగ్రీ చదువులు పూర్తి చేసుకున్నారు. లైబ్రరీ సదుపాయాల ద్వారా అర్హత అనిపించిన జాబులన్నిటికీ ఇద్దరూ దరఖాస్తులు పంపుకున్నారు. లక్కో ఆపర్చునిటీయో ఇద్దరికీ వారాల తేడాలో జాబ్స్ లభ్యమయ్యాయి. ఇద్దరూ వేరువేరు ప్రైవేట్ సెక్టర్స్లో చేరారు. అది మొదలు అంచెలంచెలుగా స్టామినాతో ఎదిగారు. పొదుపులతో పొందికయ్యారు. కొద్దేళ్లకే జాబును విడిచి అప్పటికి కూడదీసుకున్న తమ తమ పొదుపు మొత్తాల్లోంచి చెరో కొంతపాటిని వెచ్చించి ఇద్దరూ ఇంటిన ఆన్లైన్ సర్వీసింగ్తో కూడిన మెస్ని ఏర్పరచుకున్నారు. ఇద్దరికి ఉద్యోగం ఇచ్చారు. నాన్నారి చొరవతోనే తొలినాళ్ల లగాయితూ ఇద్దరి సంపాదనల్లోంచి చెరో సగం వాటాల్లా ఖర్చులకు తీసిపెట్టుకుని మిగిలిన ఎవరి మొత్తాన్ని వాళ్లు పొదుపు ఖాతాల్లో అమ్మ నాన్నారు ఇండివిజువల్గా జమ చేసుకుంటూ ఉన్నారు. టోల్గేట్ కానరావడంతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చేశాను. కారును సడన్గా స్లో చేస్తూ దానిని అక్కడ ఆపాను. ఆ కుదుపులకి లక్ష్మి నిద్ర లేచింది. టీ షాప్ దగ్గర ఆపండి, నేను రిఫ్రెష్ అవుతాను, ఇక నేను కారు డ్రైవ్ చేస్తాను చెప్పింది లక్ష్మి. ఆ తర్వాత నేను కారును దారిలో కనిపించిన ఓ టీ షాప్ ముందు ఆపాను. లక్ష్మి వాటర్ బాటిల్లోని నీళ్లతో ముఖం కడుక్కుంది. ఇద్దరం టీ తాగాం. లక్ష్మి డ్రైవింగ్ సీట్ను చేరింది. నేను పక్క సీట్లో కూర్చున్నాను. లంచ్ తర్వాత ఓ అరగంటైనా పడుకోవాలి, లేదంటే గజిబిజి అయిపోతాను చెప్పింది లక్ష్మి. అయినో అన్నాను. అయినా లక్ష్మి అదెందుకు చెప్పిందో. కారు సాఫీగా పోతోంది, వెదర్ బాగుంది చెప్పింది లక్ష్మి. యా అన్నాను.
ఏంటి ప్రతిదానికి పొడి పొడి ఆన్సర్సు? బడలిగ్గా ఉంటే వెనక్కిపోయి కొద్దిసేపు పడుకోండి చెప్పింది లక్ష్మి. లేదు లేదు, నాకు పగలు నిద్రపట్టదుగా చెప్పాను. అయినో అయినా సరే వెళ్ళి నడుము వాల్చండి, రిఫ్రెష్మెంట్ అందుతుంది. కారును స్లో చేస్తుంది లక్ష్మి. అంతలోనే సరే కారాపు అనేశాను. లక్ష్మి కారు పక్కగా ఆపింది. నేను వెళ్ళి వెనక సీట్లో నడుము వాల్చాను. కారు కదిలిపోతోంది. కళ్ళు మూసుకున్నాను. ఆ తడవన నాన్నారి ఆలోచనల వైపుకు ముగ్గేశాను. ఇద్దరి సమ్మతితో మొదలెట్టిన వాళ్ల బిజినెస్ సరణి కొద్ది ఏడాదుల తర్వాత ఏడాది ఏడాది వరుసన పదుల ఉద్యోగుల నిర్వహణలతో ఎదుగుతూ ఇప్పుడు ఓ ఫైవ్ స్టార్ హోటల్ని నిర్వహిస్తున్నారు అమ్మతో కూడి నాన్నారు. ఒకరికొకరుగా అన్యోన్యంగా, ఆలంబనంగా, ఆదర్శంగా, సరళమైన కొనసాగింపులతో నిటారుగా నిలుస్తున్న అమ్మ నాన్నారుల స్థితి ఇలా ఇప్పుడు ఓ కుదుపుగా కలవరం రేపడం ఏమిటి? ఉక్కిరి బిక్కిరిలో పడ్డాను. గమ్మున కూర్చున్నాను. ఏంటా గగురుపాటు అంటోంది లక్ష్మి. కారును స్లో చేస్తోంది. నేను అటు చూసేసరికి రియర్ వ్యూ మిర్రర్ నుండి లక్ష్మి నన్ను చూస్తోంది. కారు ఆపేసింది. నేను ఫ్రంట్ సీట్లోకి మారిపోయాను. కారు ముందు కదిలింది. కొంత దూరం వెళ్ళాక ఏం జరిగి ఉంటుందో అన్నాను. ఓ, మీరు ఇంకా అత్తమ్మ మామయ్యల తలంపులో ఉన్నారా అంది లక్ష్మి. నేనేం అనలేదు. ఏమీ కాదు, మీరు నిశ్చింతుడు కండి ప్లీజ్ చెప్పింది లక్ష్మి. నిమిషం పిమ్మట మాట్లాడగలిగాను. భలే మెచ్యూరిటీ, భళా కన్విన్సింగ్ నాన్నారిలో నేను చూశాను. అట్టిది ఇప్పుడు ఇట్టిది ఏంటి? ఆ ఇద్దరి మధ్య పొరపచ్చాలు ఎలా ఎగిశాయి? తల పట్టుకున్నాను. ఏమండి కూల్ ప్లీజ్ వెంటనే అంది లక్ష్మి. ఆ వెంబడే you don't need to worry, don't worry me please అంది. తన ఎడమ అరచేత్తో నా అరచేతుల్ని నా తలమించి తీసింది. తిరిగి తన చేతిని స్టీరింగ్ వైపుకు మార్చుకుంది. నేను కదిలి సరిగ్గా కూర్చున్నాను. లక్ష్మినే చూస్తున్నాను. లక్ష్మి రోడ్డును చూస్తోంది. కారు సాఫీగా పోతోంది. దారిలో కారాపింది లక్ష్మి. దిగండి, స్నాక్స్ టీ తీసుకుందాం, సాయంకాలం ముగుస్తోంది చెప్పింది. నేను కారు దిగాను. ఇద్దరం ఆ క్యాంటీన్లో ఎదురెదురుగా కూర్చున్నాం. ఇచ్చిన ఆర్డర్ రావడంకై వేచి ఉన్నాం. ట్వెల్వ్ లోపు ఇంటికి చేరగలమా అడిగింది లక్ష్మి. మే గో, బట్ స్లోగా వెళ్దాం అన్నాను. ఆ వెంబడే నేను డ్రైవ్ చేస్తా ఇక చెప్పాను.
Like you like that నవ్వుతోంది లక్ష్మి. అప్పుడే ఇచ్చిన ఆర్డర్ తేబడింది. అరగంటలోపునే తిరిగి కారును చేరాం. నువ్వు పడుకుంటావా అడిగాను లక్ష్మిని. లేదు, కూర్చుంటా చెప్పింది లక్ష్మి. ఫ్రంట్ సీట్లోకి ఎక్కింది. నేను డ్రైవింగ్ సీట్ని చేరి కారు స్టార్ట్ చేశాను. అప్పుడే అమ్మ నుండి ఫోన్ కాల్ వస్తుంది. నేను కారును పక్కకు తీసి ఆపేశాను. అమ్మ కాల్ లక్ష్మితో చెబుతూనే ఆ కాల్కు కనెక్ట్ అయ్యాను. అమ్మ చెప్పు అనగలిగాను. ఎలా ఉన్నావు మోద్ అమ్మ అడిగింది. అమ్మ నన్ను తొలుత నుండి మోద్ అంటుంది. నా ఒళ్ళు నాకే బరువు అనిపించింది. లక్ష్మిని చూశాను. తను కూల్ అన్నట్లు సైగలు చేస్తోంది. నేను పట్టుతో తగ్గుతూ బాగున్నాను అటు అమ్మకు చెప్పాను. లక్ష్మి ఎలా ఉంది అమ్మ అడుగుతోంది. బాగుంది చెప్పగలిగాను. ఇప్పుడు బయట ఉన్నారా అమ్మ సడన్గా అడిగింది. ఆ వెంబడే వెహికల్స్ సౌండ్స్ వస్తున్నాయి అంది. నేను రోడ్డును చూశాను. టు అండ్ ఫ్రో వెహికల్స్ జరజరా సాగిపోతున్నాయి. వీకెండ్స్గా బయటికి వచ్చారా అమ్మే అంది. నేనేం మాట్లాడలేకపోతున్నాను. నా నుండి ఫోన్ తీసుకుంది లక్ష్మి. అత్తమ్మ, మీ వద్దకు మేం బయలుదేరి వస్తున్నాం, మిడ్ నైట్ లోపు చేరగలం చెబుతోంది లక్ష్మి. అప్పటికి లక్ష్మి ఫోన్ స్పీకర్ ఆన్ చేసి పెట్టింది. అలానా, welcome అంది అమ్మ. అమ్మ మాటలు నిదానంగానే ఉన్నాయి. అయినా ఇంత సడన్ ఏంటమ్మా, పైగా చెప్పకనే ఈ రాక ఏంటమ్మా అడుగుతోంది అమ్మ. నన్ను చూశాక ఇతనికి వరుస సెలవులొచ్చాయి, మిమ్మల్ని చూద్దామని బయలుదేరేశాం చెప్పింది లక్ష్మి. అర నిమిషంలోపే అబద్ధం అటు అమ్మ నవ్వుతోంది. లక్ష్మి నన్నే చూస్తోంది. నేను ఇబ్బడి ముబ్బడవుతున్నాను. మోద్దు వాడి నాన్న ట్రాప్లో పడిపోయాడు అమ్మ మళ్ళీ నవ్వింది. లక్ష్మి ఇంకా నన్నే చూస్తోంది. ఆయన నాతో ఛాలెంజ్ చేశారు ఇటు అమ్మ చెబుతోంది. ఇటు మేము కంగారవుతున్నాం. ఒకరిని ఒకరం చూసుకుంటున్నాం. మోద్ నిబ్బరంగా వ్యవహరించే స్టామినాను కూడబెట్టుకున్నాడు అనుకున్నాను. వాడు నా అంచనాకు చేరేది ఎప్పుడో అమ్మ అంటోంది. లక్ష్మి అడ్డయింది. అత్తమ్మ ఏంటిదంతా అంది. వస్తున్నారుగా రండి అనేసింది అమ్మ. లక్ష్మి నా వాటానికి జంకింది. లేదు లేదు, మీ మోద్ ఉదయం నుండి కలవరమైపోతున్నారు, చెప్పేది ఇప్పుడే చెప్పేయండి, లేదంటే ఇతని హైరానా తట్టుకోలేను అంది బెంబేలుగా. ఆ వెంబడే దయచేసి సస్పెన్స్ వద్దు, ఫోన్ స్పీకర్ ఆన్లో ఉంది, మీ మోద్ వింటారు, మాట్లాడండి చెప్పింది.
ఆ వెంబడే నాన్నారు నాకు పంపిన మెసేజ్ సంగతంతా అటు అమ్మకు క్లుప్తంగా చెప్పింది. హే మోద్, కూల్, మీ నాన్నారు నీకు జర్క్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అటు అమ్మ చెబుతుంది. నేను లక్ష్మి నుండి ఫోన్ తీసుకున్నాను. అమ్మ ప్లీజ్, ఏంటిదంతా గందికవుతున్నాను. అరే మోద్ ప్లీజ్ రా, తొలుత కూలవ్వు, నీ మాట తీరు నన్ను కలవరపెడుతోంది. అటు అమ్మ బెంబేలు తెలుస్తోంది. లక్ష్మి కూడా నన్ను సముదాయించేలా తన కుడి అరచేత్తో నన్ను నిమురుతోంది. నేను దీర్ఘంగా గుండె నిండా గాలి పీల్చుకున్నాను. మోద్, మా ఇద్దరి మధ్య స్ట్రగుల్ వస్తే నువ్వు తప్పక తట్టుకునే స్థితిని చేరావని నేనన్నాను. ఆయన సరే ససేమిరా అన్నారు. అందుకే నాన్న అలా అబద్ధం మెసేజ్ పంపారు. అయినో నాకు అర్థమవుతోంది, నువ్వు ఎప్పటికీ నాన్న చాటు వాడివే అటు అమ్మ అంటోంది. ఆ వెంబడే ఇక్కడే నాన్న ఉన్నారు మాట్లాడు చెప్పింది. అటు నాన్నారు ఆ ఫోన్ కాల్కు కలిశారు. కన్నా అన్నారు. నేను వెంటనే మాట్లాడలేకపోయాను. తిరిగి నాన్నారు ఏదో అంటూ ఉండగా, నాన్నారు ఇది మరీ టూ మచ్, ఇటు నేను గింజుకుంటున్నాను. కన్నా, I want independent in you అంటూ నాన్నారు కంగారు నాకు తెలుస్తోంది. ఆ వెంబడే నువ్వు ఇలా చెప్పా పెట్టక ఎకాఎకైనా బయలుదేరి వచ్చేయడం నన్ను కలవరపరుస్తుంది. నువ్వు మారాలి. నువ్వు కొడుకు నుండి భర్తవయ్యావు. ఇక మీదట you will be an independent father. ఇక మీదట రాబోయే నీ బిడ్డకు నువ్వు రిమోటర్విగా వ్యవహరించాలి. సో నీలో మార్పు నేను తప్పక కోరుకోవాలి చెప్పారు. నేను అయోమయం అవుతున్నాను. ఎలారూ వస్తున్నావుగా, రా, ప్రయాణంలో ఫోన్ సంభాషణ వద్దు. నాన్నారు ఆ ఫోన్ కాల్ కట్ చేసేశారు. నా తల దిమ్మెక్కేసింది. లక్ష్మిని చూస్తున్నాను. మామయ్య గురి ఎరిగిన ఓ తండ్రి, లవ్ హిమ్ లక్ష్మి చెప్పింది. ఏంటో నాన్నారు యథాలాపంగా అన్నాను. ముమ్మాటికి ఆయంది మందలింపు కాదు, మమకారం. లక్ష్మి నన్నే చూస్తోంది. ఆ వెంబడే మీరు తండ్రి అయ్యాక అది మీకు బాగా తెలిసొస్తుంది చెప్పింది. చిన్నగా నవ్వింది. కదలండి అంది. తల విదిలించుకున్నాను. కారు స్టార్ట్ చేశాను. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.